హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఇంత చక్కటి వీడియోస్ ని ఏఐ టూల్స్ ని ఉపయోగించి ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ మీకు ఎటువంటి స్క్రిప్ట్స్ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్క్రిప్ట్ కూడా ఏఐనే రాస్తుంది. అదే విధంగా వీడియోని కూడా ఏఐనే జనరేట్ చేసి ఇస్తుంది. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు మిలియన్స్ కొద్ది వ్యూస్ ని సంపాదించారు. మీరు కూడా ఏఐ టూల్స్ ని ఉపయోగించి ఈ కంప్లీట్ ట్యుటోరియల్ చూడడం ద్వారా మీరు కూడా ఈ వీడియోస్ ని తయారు చేసుకోవచ్చు. ముందుగా మీరు ఏఐ వీడియోస్ ని తయారు చేయాలంటే మీకు ఎటువంటి స్కిల్స్ అవసరం లేదు. కేవలం మీకు స్మార్ట్ మొబైల్ ఉంటే చాలు. మీ ఫోన్ లో గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి చాట్ జీపీటీ అని టైప్ చేయండి. ఇక్కడ చాట్ జీపీటీ వచ్చింది. ఇక్కడ ఇన్స్టాల్ ని క్లిక్ చేశాను. చాట్ జీపీటీ నా మొబైల్ ఫోన్ లో ఇన్స్టాల్ అవుతుంది. తర్వాత ఓపెన్ ని క్లిక్ చేశాను. మళ్ళీ ఇక్కడ ఓపెన్ బటన్ వచ్చింది, అది ప్రెస్ చేశాను. తర్వాత కంటిన్యూని క్లిక్ చేశాను. ఇక్కడ చాట్ జీపీటీ అనేది విత్ ఇన్ సెకండ్స్ లోనే ఓపెన్ అయిపోయింది. కానీ ఇక్కడ సైన్ అప్ అవ్వాలి. అందుకోసం రైట్ కార్నర్ లో సైన్ అప్ బటన్ అనేది కనిపించింది, అది క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత నా మొబైల్లో ముందుగానే జీమెయిల్ ఐడి ఉంది కాబట్టి కంటిన్యూ విత్ గూగుల్ ని క్లిక్ చేశాను. తర్వాత ఇక్కడ నా మెయిల్ ఐడి చూపించింది, దాన్ని మళ్ళీ కంటిన్యూ విత్ గూగుల్ అని ప్రెస్ చేశాను. నేను ఇప్పుడు చాట్ జీపీటీ సహాయంతో ఒక చిన్న స్క్రిప్ట్ ని రాయాలి అనుకుంటున్నాను. అందుకోసం నేను చాట్ జీపీటీకి పేద రైతు స్టోరీని హండ్రెడ్ వర్డ్స్ లో తెలుగులో రాసి ఇవ్వు అని పంపించాను. రైట్ సైడ్ లో అప్ యారో కనిపిస్తుంది, అది క్లిక్ చేశాను. విత్ ఇన్ సెకండ్స్ లోనే ఏఐ ఈ విధంగా ఒక మంచి స్క్రిప్ట్ ని జనరేట్ చేసి ఇచ్చింది. ఇక్కడ మీరు చూడండి. ఒకప్పుడు ఓ గ్రామంలో పేద రైతు ఉండేవాడు. అతనికి చిన్న పొలం మాత్రమే ఉండేది. రోజు కష్టపడి పనిచేసి పంటలు పండించేవాడు. కానీ వర్షాలు లేకపోవడం వల్ల పంటలు పండక తినడానికి కూడా కష్టమయ్యేది. అయినా ఆశను కోల్పోకుండా రోజు ప్రయత్నించేవాడు. ఒక సంవత్సరం నుంచి వర్షం పడడంతో అతని పంట బాగా పండింది. దాంతో అతని పరిస్థితి మెరుగై కుటుంబం సంతోషంగా జీవించగలిగింది. ఈ కథ మనకు చెబుతుంది, కష్టపడితే పట్టుదల ఉంటే ఒక రోజు ఫలితం తప్పకుండా ఉంటుంది. ఎంత చక్కటి కథని చాట్ జీపీటీ మనకి రాసిచ్చిందో ఇక్కడ మీరు చూశారు. ఇప్పుడు ఈ కథను నేను ఈ విధమైన వీడియో రూపంలో క్రియేట్ చేసి చూపిస్తాను. అయితే వీడియో క్రియేట్ చేయాలంటే ముందుగా ఈ స్టోరీకి ఇమేజెస్ ని క్రియేట్ చేయాలి. అందుకోసం నేను ఇప్పుడు image prompt scene by scene రాసి ఇవ్వు అని టైప్ చేశాను. విత్ ఇన్ సెకండ్స్ లోనే ప్రతి సీన్ కి ఇమేజ్ ప్రాంప్ట్ ని చక్కగా ఏఐ టూల్స్ అనేది రాసిచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, scene one, scene two, scene three, తర్వాత సీన్ ఫోర్, తర్వాత సీన్ ఫైవ్, ఇలా ఫైవ్ సీన్స్ కింద ఈ స్టోరీని డివైడ్ చేసి ఇమేజ్ ప్రాంప్ట్ ని తయారు చేసి ఇచ్చింది. ఈ ప్రాంప్ట్ ని ఉపయోగించి ఇప్పుడు నేను ఇమేజెస్ ని క్రియేట్ చేస్తాను. ఆ ప్రాంప్ట్ మీద క్లిక్ చేయగానే సెలెక్ట్ టెక్స్ట్ అని వచ్చింది. ఇక్కడ నుంచి ఆ ప్రాంప్ట్ టెక్స్ట్ ని సెలెక్ట్ చేసుకుని కాపీ చేయాలి. తర్వాత నేను గూగుల్లోకి వచ్చాను. ఇక్కడ గూగుల్లో మెటా ఏఐ అని టైప్ చేశాను. ఇక్కడ మెటా ఏఐ యొక్క వెబ్సైట్ అనేది వచ్చింది. దాన్ని క్లిక్ చేశాను. ఇక్కడ నుంచి మనకు కావాల్సిన ఇమేజెస్ మరియు వీడియోస్ ని తయారు చేసుకోవచ్చు. అదెలాగో చూపిస్తాను. ఇక్కడ ఆస్క్ మెటా అని వచ్చింది కదా, అక్కడ నేను ఇమేజెస్ ప్రాంప్ట్ అనేది క్రియేట్ చేశాను. క్రియేట్ the image అని టైప్ చేసి యారో బటన్ ని క్లిక్ చేశాను. ఈ వెబ్సైట్ ను ఉపయోగించి ఏ ఇమేజెస్ ని తయారు చేయాలంటే ముందుగా మనం లాగిన్ అవ్వాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ యొక్క ఇయర్ ని అడుగుతుంది. అది నేను ఇక్కడ ఇచ్చాను. తర్వాత లాగిన్ ఇన్ మీద క్లిక్ చేశాను. తర్వాత ఇక్కడ మీరు ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ లేదా ఈమెయిల్ ఐడి ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. నేను ఈమెయిల్ ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత నా డేట్ ఆఫ్ బర్త్ ని ఇచ్చి ఇక్కడ పాస్వర్డ్ ని క్రియేట్ చేసుకుని తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ ని కూడా సెట్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ ని క్లిక్ చేశాను. జీమెయిల్ ఐడికి కన్ఫర్మేషన్ కోడ్ అనేది వచ్చింది. అది ఎంటర్ చేసి నెక్స్ట్ ని క్లిక్ చేశాను. అంతే, వితిన్ సెకండ్స్ లోనే నేను ఇచ్చిన ప్రాంప్ట్ కి తగిన ఇమేజెస్ ని ఇక్కడ ఈ వెబ్సైట్ అనేది తయారు చేసి మనకి ఇచ్చింది. ఇక్కడ చూడండి ఎంత చక్కటి ఇమేజెస్ ని తయారు చేసి ఇచ్చిందో. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసి చూడొచ్చు. హెచ్డి క్వాలిటీలో ఇమేజెస్ ని జనరేట్ చేసి ఇచ్చింది. ఇక్కడ నాలుగు ఇమేజెస్ ని జనరేట్ చేసి ఇచ్చింది. వీటిలో మీకు నచ్చిన ఇమేజ్ ని మీరు వీడియో కింద క్రియేట్ చేయవచ్చు. ఆ ఇమేజ్ పైన క్లిక్ చేసి నేను డౌన్లోడ్ చేశాను. తర్వాత నేను తిరిగి చాట్ జీపీటీలోకి వచ్చాను. వచ్చిన తర్వాత నెక్స్ట్ సీన్ యొక్క ప్రాంప్ట్ ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. కింద క్రియేట్ ఇమేజ్ అని టైప్ చేశాను. తర్వాత నా నెక్స్ట్ సీన్ కి తగ్గట్టు ఏఐ ఇక్కడ క్రియేట్ చేసి ఇచ్చింది. చూడండి ఎంత హెచ్డి క్వాలిటీలో ఇమేజ్ అనేది జనరేట్ చేసి ఇచ్చిందో. ఈ ఇమేజెస్ ని కూడా నేను డౌన్లోడ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కటి ఇమేజెస్ ఇక్కడ జనరేట్ అయ్యాయో. అలా అన్ని సీన్స్ కి నేను ఇమేజెస్ ని క్రియేట్ చేసుకున్నాను. ఇక్కడ ఏఐ తయారు చేసి ఇచ్చిన ఇమేజెస్ లో మీ స్టోరీకి తగ్గట్టు ఏ ఇమేజ్ ఉంటుందో వాటిని మాత్రమే సెలెక్ట్ చేసుకుని వీడియోని తయారు చేసుకోవాలి. అందుకోసం ఇప్పుడు నేను స్టోరీకి తగ్గట్టు ఇమేజెస్ అన్నిటిని క్రియేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇమేజెస్ ని ఉపయోగించి చక్కటి వీడియోని తయారు చేయాలి అనుకుంటున్నాను. అందుకోసం మొదటి సీన్ లోకి వచ్చాను. మొదటి సీన్ లో నాలుగు ఇమేజెస్ అనేవి ఉన్నాయి. నా స్టోరీకి తగ్గట్టు ఇమేజ్ ఏది బాగుంటుందో అది నేను తీసుకున్నాను. ఈ ఇమేజ్ అయితే బాగుంటుంది, అందుకోసం ఈ ఇమేజ్ ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ యానిమేట్ అని కింద ఆప్షన్ కనిపించింది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేయగానే ఈ ఇమేజ్ అనేది వీడియో రూపంలో కన్వర్ట్ అయిపోతుంది. ఎంత సింపుల్ చూడండి. ఇమేజ్ నుంచి వీడియో తయారు చేయడం ఎంత ఈజీ పద్ధతో చూడండి. ఎటువంటి స్కిల్స్ కూడా ఇక్కడ అవసరం లేదు. జస్ట్ వన్ క్లిక్ చేస్తే ఏఐని ఇక్కడ కంప్లీట్ గా ఇమేజ్ ని వీడియో కింద క్రియేట్ చేసి చేస్తుంది. ఇక్కడ నేను యానిమేట్ ని క్లిక్ చేశాను. ఇక్కడ చూడొచ్చు, కొద్ది సెకండ్స్ లోనే ఇమేజ్ అనేది వీడియోగా జనరేట్ అయ్యి ఇచ్చేసింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు సీన్ టూ లోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఇమేజ్ ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని యానిమేట్ ని క్లిక్ చేశాను. సీన్ టూ ఇమేజ్ కూడా వీడియో రూపంలో కన్వర్ట్ అయిపోయింది. ఈ ఈ వీడియోని కూడా నేను డౌన్లోడ్ చేసుకున్నాను. తర్వాత సీన్ త్రీ లోకి వచ్చాను. ఇమేజ్ ని సెలెక్ట్ చేసి యానిమేట్ ని క్లిక్ చేశాను. ఈ ఇమేజ్ కూడా వీడియో రూపంలో కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు. తర్వాత సీన్ ఫోర్ లోకి వచ్చాను. ఇమేజ్ ని సెలెక్ట్ చేసి యానిమేట్ ని క్లిక్ చేశాను. వితిన్ సెకండ్స్ లోనే వీడియోని తయారు చేసి ఇచ్చింది. ఎంత చక్కగా ఉందో చూడండి. ఎంత రియలిస్టిక్ గా కనిపిస్తుందో మీరే చూడండి. తర్వాత సీన్ ఫైవ్ లో ఇమేజ్ ని సెలెక్ట్ చేసి యానిమేట్ ని ప్రెస్ చేశాను. వీడియో కింద కన్వర్ట్ అయిపోయింది. ఎంత చక్కటి వీడియో తయారైందో ఇక్కడ చూడొచ్చు. ఫుల్ హెచ్డి క్వాలిటీలో తయారు చేసి ఇచ్చింది. ఈ డౌన్లోడ్ చేసుకున్న వీడియోస్ అన్ని ఎడిటింగ్ లో టైమ్ లైన్ మీదకి తీసుకుని ఎడిట్ చేశాను. తర్వాత వాయిస్ ఓవర్ ని కూడా తయారు చేసి వీటి కింద అటాచ్ చేసి ఈ విధంగా వీడియోని క్రియేట్ చేశాను. ఇది యూట్యూబ్ లో అప్లోడ్ చేయొచ్చు. ఎటువంటి కాపీరైట్ స్ట్రైక్స్ కూడా పడవు. మిలియన్స్ కొద్ది వ్యూస్ వస్తున్నాయి. ఒకప్పుడు ఓ గ్రామంలో పేద రైతు ఉండేవాడు. అతనికి చిన్న పొలం మాత్రమే ఉండేది. రోజు కష్టపడి పనిచేసి పంటలు పండించేవాడు. కానీ వర్షాలు లేకపోవడం వల్ల పంటలు పండక తినడానికి కూడా కష్టమయ్యేది. అయినా ఆశను కోల్పోకుండా రోజు ప్రయత్నించేవాడు. ఒక సంవత్సరం నుంచి వర్షం పడడంతో అతని పంట బాగా పండింది. దాంతో అతని పరిస్థితి మెరుగై కుటుంబం సంతోషంగా జీవించగలిగింది. ఈ కథ మనకు చెబుతుంది, కష్టపడితే పట్టుదల ఉంటే ఒక రోజు ఫలితం తప్పకుండా ఉంటుంది.
మీరు ఈ వీడియోని ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు. మీ సందేహాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా ప్రయత్నించని ఏ ఏఐ టూల్ గురించి చెప్పండి. మీరు ఈ వీడియోని నచ్చితే దయచేసి లైక్ మరియు షేర్ చేసుకోండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు.